మేకిన్ ఇండియాకు ప్రమాదం పొంచి ఉందా అంటే అవుననే అంటున్నాయి కొన్ని ఆర్టికల్స్. రెండు వేల ఇరవై సరిహద్దు వివాదం అనంతరం భారత్లో గణనీయంగా తగ్గిన చైనా పెట్టుబడుల్ని పెంచేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. భద్రతాపరమైన ముప్పు కలిగించకుండా పనిచేసే కంపెనీలకు సంబంధించి కేంద్రం ఒక జాబితాను తయారు చేస్తోందని, అది పూర్తయిన తరువాత ఆయా సంస్థలకు అనుమతులిచ్చే అవకాశం ఉందని కొన్ని సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. పొరుగు దేశాలకు వర్తించే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐ రెగ్యులేషన్స్లోని ప్రెస్ నోట్ త్రీ ప్రకారం అదనపు పరిశీలన లేకుండా ఈ రంగాల్లో పెట్టుబడుల్ని కేంద్రం అనుమతించవచ్చు అని వివరించాయి. రెండు వేల ఇరవైలో భారత్ చైనాల మధ్య సరిహద్దు వివాదం మొదలైనప్పటి నుంచి ప్రెస్ నోట్ త్రీ అమల్లో ఉంది. దీని ప్రకారం భారతదేశంతో భూ సరిహద్దులు ఉన్న దేశాల నుంచి పెట్టుబడులు పెట్టడానికి ప్రభుత్వ అనుమతిని పొందడం తప్పనిసరి. ఫలితంగా దిగుమతులు ఊపందుకున్నప్పటికీ ఈ నియంత్రణ తరువాత చైనా నుంచి పెట్టుబడులు తగ్గిపోయాయి. ఈ ఆలోచనపై కసరత్తు జరుగుతోంది. కానీ ఇప్పటి వరకు ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇది ఒక అధికారి మీడియాకు వెలువచ్చినటువంటి సమాచారం. చైనా నుంచి భద్రతా ముప్పు నిరంతరం ఉంది, అది తొలగిపోలేదు. కానీ భద్రతాపరమైన ముప్పు లేని కొన్ని పరిశ్రమలు, రంగాలు ఉన్నాయి. చైనా నుంచి పెట్టుబడుల్ని స్వీకరించడంతో మన ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది అని ఆ అధికారి చెప్పడం జరిగింది. చైనాపై అమల్లో ఉన్నటువంటి నియంత్రణను సమీక్షించడంపై చర్చలు జరపాలని ప్రభుత్వం ఆలోచిస్తోందని Department for Promotion of Industry and Internal Trade ఈ విషయాన్ని పరిశీలిస్తోందని తెలుస్తున్నది. సంబంధిత వర్గాల ప్రకారం ఒకవేళ ఈ ఆలోచన కార్యరూపం దాల్చితే కేంద్ర హోంశాఖతో డిపిఐఐటి కసరత్తులు మొదలు పెడుతుంది. చైనా నుంచి నైపుణ్యం కలిగిన మానవ వనరులకు వీసాలపై ఆంక్షల కారణంగా తాము సాంకేతిక ఇతర సవాళ్లను ఎదుర్కొంటున్నామని, ఎఫ్డిఐ విధానాన్ని సడలించాలని దేశీయ పరిశ్రమ, ముఖ్యంగా చైనా ప్లాంట్లు, పరికరాలను ఉపయోగించేవారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. చైనా పెట్టుబడులు రాకపోవడం వల్ల దేశ సొంత తయారీ రంగంపై ప్రభావం పడుతోందని కొన్ని కంపెనీలు చెబుతున్నట్లుగా అధికారులు వెల్లడిస్తున్నారు. గత వారం విడుదల చేసిన తాజా ఆర్థిక సర్వే ఎగుమతులను పెంచడానికి భారతదేశం తన ఉత్తరాన ఉన్నటువంటి పొరుగు దేశం నుంచి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని పరిగణనలోకి తీసుకోవాలి అని సూచించింది. అయితే కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంటే దేశీయ సంస్థలకు నష్టం కలగొచ్చు అన్న వాదనలు కూడా ఉన్నాయి. మేక్ ఇన్ ఇండియాకు చైనా కంపెనీలను అనుమతించడం వల్ల దేశీయ పరిశ్రమలు దెబ్బతినే ప్రమాదం ఉందని, కీలకమైన సరఫరాలు, ఆర్థిక వృద్ధి కోసం దేశీయ సంస్థలు చైనా కంపెనీలపై ఆధారపడాల్సి వస్తుందని కొందరు నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చైనా కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టడం, పాశ్చాత్య మార్కెట్లకు ఎగుమతి చేయటం స్వల్పకాలంలో ప్రయోజనకరంగా అనిపించినప్పటికీ ఇది భారతదేశ దీర్ఘకాలిక ఆర్థిక భద్రత, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే ప్రమాదాన్ని సూచిస్తూ ఉన్నది. కీలక ఉత్పాదక సామర్థ్యాల కోసం చైనా సంస్థలపై ఆధారపడడం వల్ల సరఫరా గొలుసు బలహీనతలు, భౌగోళిక ప్రమాదాలకు భారత్ గురవుతుంది అని Global Trade Research Initiative founder Ajay Srivastava హెచ్చరిస్తూ ఉన్నారు.